మేడం, మీ పేరు మేడం?
హలో అండి, సింధు.
మేడం, రీసెంట్లీ అయితే ఢిల్లీలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. రావ్స్ ఐఏఎస్ అకాడమీలోకి అయితే బేస్మెంట్లోకి వాటర్ వచ్చి ముగ్గురు అభ్యర్థులు చనిపోయారు. సో హైదరాబాద్లో ఎలా ఉన్నాయి facilities?
Same, first of all చనిపోయిన వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీకి కండోలెన్సెస్ చెప్తా అండి. That is very sad. ఎందుకంటే వాళ్ళు కూడా దో మేము కలవకపోయినా, లైక్ ఇన్ the same ఏరియాలో ఉండకపోయినా, we all are in the same place కాబట్టి we feel very bad.
Yeah,
I mean అట్లా అంత లో ఏమంటారు కండిషన్స్లో మెయింటైన్ చేస్తూ కమర్షియల్గా ఆలోచించడం అనేది it is very wrong and kind of ప్రాణాలతో చెలగాటం ఆడినట్టే అక్కడ. సో సేమ్ ఇప్పుడు ఢిల్లీలో ఐఏఎస్ ఆస్పిరెంట్స్ అందరూ ఎట్లా ఉంటారో అశోక్ నగర్లో కూడా it is a స్టేట్కి సంబంధించిన ఎగ్జామ్స్కి కూడా ఇక్కడ అందరం అలాగే ఉంటాం. Same UPSC, yeah, AP and Telangana and also UPSC.
both states, AP and Telangana.
ఈ మధ్య కాలంలో చూస్తుంటే యూపీఎస్సి Candidates పెరుగుతూ ఉన్నారు అండ్ ఇన్స్టిట్యూట్స్ కూడా అలాగే ఎస్టాబ్లిష్ అవుతూ వచ్చినాయి, which is good.
Aspirants కూడా పెరుగుతున్నారు.
ఒకవేళ చూస్తే we feel happy and which is good. అంటే ఆల్ the way Delhi వరకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా యూపీఎస్సీ ఆస్పిరెంట్స్ ఓకే సమ్వాట్ ఇక్కడే మాకు అవన్నీ దొరుకుతున్నందుకు we are happy. కానీ సేమ్ టైం ఇక్కడ ఏమవుతుందంటే సేమ్ ఢిల్లీలో ఎట్లా అయితే కమర్షియల్గా ఆలోచిస్తున్నారో ఈవెన్ ఇక్కడ కూడా అంతే కమర్షియల్గా ఉంటున్నారండి కోచింగ్ సెంటర్స్. అంటే నేను అందరినీ అని అనను, అందరూ ఆ జాబితాలోకి రాకపోవచ్చు, but majority of them అదే జాబితాలో ఉన్నారు.
majority
అట్ the same time కొన్ని ప్రామినెంట్ ఇన్స్టిట్యూట్స్ కూడా అట్లాగే ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు let's say institute regular office ఒక దగ్గర ఉంటుంది, వాళ్ళు క్లాసెస్ చెప్పేది ఇంకొక దగ్గర ఉంటుంది. ఎండ్ ఆఫ్ the day వాళ్ళు చూసుకునేది ఏంటంటే పైసలు తప్ప ఇంకేం చూడట్లేదు. అట్లా పైసలు పైసలు అని చెప్పి మినిమం స్టాండర్డ్స్ కూడా మెయింటైన్ చేయకుండా ఒకటే రూమ్లో వందల మందిని కుక్కి పెట్టి క్లాసెస్ చెప్పడం ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు
మీరు ఎక్కడైనా ఫైండ్ అవుట్ చేశారా బేస్మెంట్లో కానీ, ఎక్కడైనా వాళ్ళకి స్టడీ హాల్స్ కానీ, క్లాస్ రూమ్స్ బేస్మెంట్లో ఎక్కడైనా ఫైండ్ అవుట్ చేశారా?
అంటే as far as me considered నేను వెళ్ళిన ఇన్స్టిట్యూట్స్ మరి అట్లా లేవు, బట్ కంప్లీట్లీ కమర్షియల్ అయితే ఉన్నారు. అశోక్ నగర్లో కూడా మీరు ఎందుకంటే చిన్న చిన్న గల్లీస్లో వెళ్ళినా కూడా ఒక ఇన్స్టిట్యూట్ ఉంటుంది. అంటే ఇప్పుడు దాన్ని రీచ్ అవుట్ అవ్వడానికి ప్రాబ్లమే. అంటే అందరికీ మెయిన్ రోడ్స్ మీద దొరకకపోయినా కానీ సేమ్ మంచి ప్రామినెంట్ బిల్డింగ్స్లో, స్టాండర్డ్ ఉన్న బిల్డింగ్స్లో ఎస్టాబ్లిష్ చేస్తే అక్కడికి అందరం రాగలుగుతాం కదా. కానీ అట్లా చేయట్లేదు. ఎంతసేపు ఉన్నా వాళ్ళ ప్రాఫిట్ రేషియో ఆలోచించుకొని they are doing it. కానీ స్టూడెంట్స్ గురించి ఆలోచించి వాళ్ళకి కావాల్సిన facilities within the class room facilities. ఇప్పుడు ఒక 300 మెంబర్స్ క్లాస్ రూమ్లో ఉన్నప్పుడు ఒక నార్మల్ సైజ్ డిజిటల్ బోర్డు పెడితే బ్యాక్ బెంచ్లో కూర్చున్న వాళ్ళకి ఎట్లా ఉంటుందండి?
ఓకే,
మినిమం ఫ్యాన్ ఫెసిలిటీస్ కానీ కొంచెం ఏసీ ఫెసిలిటీ. ఇప్పుడు 300 మెంబర్స్ ఒకే దగ్గర ఉన్నప్పుడు టెంపరేచర్ కండిషన్స్ కూడా సూటబుల్ ఉండాలి. అంత సూటబుల్ లేనప్పుడు student how can he focus on studies కదా? ఇన్ ఫోకస్ క్లాస్ మీద కూడా ఫోకస్ చేయలేరు.
సో అంటే కంపేర్ టు కాస్ట్, అంటే కోచింగ్ కాస్ట్ ఢిల్లీలో హైదరాబాద్లో కూడా సేమ్ ఉంది, లివింగ్ కాస్ట్ మాత్రమే తక్కువ ఉందని చెప్తున్నారు.
Yeah, that is true, that is true. ఇప్పుడు లివింగ్ కాస్ట్ మన హైదరాబాద్లో ఏముందండి, ఇప్పుడు మన బడ్జెట్కి తగ్గట్టు మనం ఏదో ఒక దగ్గర ఉండొచ్చు, కమ్యూట్ చేయొచ్చు.
అశోక్ నగర్లోనే ఉండాలన్న ఇది లేదు. మనకు కొంచెం కమ్యూట్ ఈజీ ఉంటుంది అండ్ చుట్టుపక్కల ఏరియాస్లో ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ ఉండి రిసైడ్ అయ్యి రావచ్చు అశోక్ నగర్కి. కానీ ఎడ్యుకేషన్ అంటే ఇప్పుడు కోచింగ్ రిలేటెడ్ అయితే ఎస్కేప్ చేయలేం కదా. లైక్ 3 మంత్స్కి 40,000 50,000 చార్జ్ చేయడం how far it is correct?
Quality ఎలా ఉంది?
క్వాలిటీ అంటే it's not that good అండి. అంటే కొంతమంది నేమ్డ్ లెక్చరర్స్ కానీ named staff okay fine, we are happy వాళ్ళు ఉన్నందుకు, మాకు వాళ్ళు గైడెన్స్ ఇస్తున్నందుకు. కానీ సేమ్ టైమ్ ఒక ఇద్దరు ముగ్గురు రెప్యూటెడ్ ఫ్యాకల్టీస్ని పెట్టుకొని మిగిలిన వాళ్ళందరినీ మాలో ఒకరిని తీసుకొని వెళ్ళి క్లాసెస్ చెప్పించడం కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు మాతో పాటు చదువుకున్న ఆయనని తీసుకెళ్తే మా ఐడియా ఎట్లుంటే తన ఐడియా అంతే ఉంటుంది. లెవెల్ ఆఫ్ థింకింగ్ కానీ ఐడియాలజీ కానీ ఎవ్రీథింగ్ will be same. అతనికి ఎక్స్పీరియన్స్ లేనప్పుడు మమ్మల్ని ఎలా గైడ్ చేయగలుగుతారు? ఆ వేలో అయితే కొంచెం పువర్ క్వాలిటీనే, పువర్ స్టాండర్డ్స్లోనే ఉందండి ఇక్కడ కూడా.
ఓకే బ్రదర్, ఏం పేరు?
రాకేష్ అండి.
రాకేష్. ప్రిపేర్ అవుతారు, ఎన్నిసార్లు రాశారు సివిల్?
యాహ్! సేమ్ ఫిఫ్త్ అటెంప్టే జైన్స్ లాగా.
Third time.
ఆ!
సో ఎలా ఇంప్రూవ్ అవుతుందా? 3 ఇప్పుడు ఎన్నో మెయిన్స్ రాయడం ఎన్నో time?
అవును. Same third mains interview ఇచ్చాను, లాస్ట్ టైం అవ్వలేదు.
Oh nice.
సో ఈసారి మెయిన్స్ రాస్తున్నాను. హోప్‌ఫుల్లీ అవ్వాలి.
Yeah, Recently అయితే ఢిల్లీలో ఒక ఇన్సిడెంట్ జరిగింది.
yeah!
బేస్మెంట్లోకి వరదలు రావడం వల్ల అయితే ఐఏఎస్ ప్రిపేర్ అవుతున్న ముగ్గురు అభ్యర్థులు అయితే చనిపోయారు.
హ్మ్.
సో మన హైదరాబాద్లో ఎలా ఉన్నాయి కోచింగ్ సెంటర్?
యాహ్! అది లైక్ ఢిల్లీలో చాలా క్వైట్ నార్మల్ అది. అండ్ ఆ ల్యాండ్ స్పేస్ చాలా తక్కువ ఉండడం వల్ల.
అంటే సెంట్రల్ ఢిల్లీలో అయితే చాలా కోచింగ్ సెంటర్స్ ఉంటాయి.
ఆ!
పాత రాజేంద్ర నగర్.
రైట్. యాహ్! ఓఆర్ఎన్‌లో ఆల్మోస్ట్ అన్ని స్టడీ హాల్స్ బేస్‌మెంట్‌లోనే ఉంటాయి అక్కడ. నేనున్నాను 9 మంత్స్ అక్కడ ప్రిపేర్ అయ్యాను.
ఓ
చాలా సఫోకేటింగ్‌గా ఇట్లా ఉంటది. నేను అక్కడ సర్వైవ్ కాలేక వచ్చేసాను.
ఓకే.
ప్రైస్ వైస్ అంటే చాలామంది క్వాలిటీ ఆఫ్ కోచింగ్ కోసం అక్కడికెళ్తాము.
యా,
యాహ్! లైక్ కంపారిటివ్‌లీ హైదరాబాద్‌తో కంపేర్ చేస్తే కోచింగ్ వైస్ బావుంటది. బట్ అదర్ దాన్ that ఇంక ప్రిపరేషన్‌కి హైదరాబాద్, బెంగుళూరు వెనక్కొచ్చేస్తాం.
ఫీ ఎట్లే ఉంటుంది? అంటే మన లివింగ్ ఫీ కావచ్చు, అలాగే కోచింగ్ ఫీ కావచ్చు, ఎలా ఉంటుంది ఢిల్లీ టు హైదరాబాద్ కంపేర్ చేస్తే?
అకామిడేషన్స్ ఇవన్నీ సూపర్ కాస్ట్‌లీ ఢిల్లీలో. ఆల్మోస్ట్ 25,000 వరకు ఖర్చయిద్ది పీజీలో ఉండడానికి.
Per month.
ఇక్కడ రఫ్‌లీ 10,000, 12,000 పీజీలో అయిపోతుంది. So double almost. Study halls ఇవన్నీ almost same price. But quality wise sub par standards అక్కడ.
Okay, coaching centers fee same but quality is different.
హ్మ్. Yeah! అవునండి. So yeah! అది ట్రాజిక్ ఇన్సిడెంట్. ఇక్కడ హైదరాబాద్‌లో కూడా కొన్ని ఇన్‌స్టిట్యూట్స్‌లో ఫైర్ నార్మ్స్ అవన్నీ సరిగ్గా లేవు. Ventilations wise okay. But building standards కొంచెం ఇంప్రూవ్ చేయాలి. సో ప్రాపర్ నార్మ్స్ అన్నీ
అంటే జిహెచ్ఎంసీ కూడా అనుమతి ఇవ్వకూడదు, అన్ని వారు ప్రికాషన్ తీసుకున్న తర్వాతనే కోచింగ్ సెంటర్లకు అనుమతి ఇవ్వాలి.
యాహ్! అండ్ అదొకటి ప్లస్ పీరియాడికల్ చెకింగ్స్ కూడా రెగ్యులర్‌గా చేస్తూ ఉంటే కొంచెం క్వాలిటీ ఇంప్రూవ్ చేసుకోవచ్చు. One thing, Hyderabad is like far better than Delhi.
మనం చూసుకున్నట్లయితే చాలా ఇన్స్టిట్యూషన్స్ అయితే కామన్ నార్మ్స్ అయితే పాటించవు, జనరల్గా పెట్టేసి వెళ్ళిపోతుంటారు, నడుస్తుంటుంది. ఏదైనా ఇన్సిడెంట్ జరిగిన తర్వాతనే దాని గురించి చర్చిస్తారు. సో ఎలా దాన్ని ఎలా చెప్పగలుగుతారు, విశ్లేషించగలుగుతారు?
యాహ్! అదే ఇందాకన్నట్టు జస్ట్ అంటే సెట్టింగ్ టైమ్‌లో మేబీ ఇన్స్‌పెక్షన్ ఉంటదేమో. కానీ అదే లైక్ పీరియాడికల్‌గా చూస్తూ ఉంటేనే దాంట్లో ఫ్లాస్ అక్కడ నామ్స్ వైలేట్ చేస్తున్నారా ఏంటి అనేది తెలుస్తుంది. అదైతే లేదు, మానిటరింగ్ లేదు.
ఇన్ ఫ్యూచర్లో మీరు ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, ఏదో ఒక ఆఫీసర్ అయితే ఇలాంటి ఒకవేళ జరిగినట్లయితే ముందు జాగ్రత్తగా ఎలాంటి చర్యలు తీసుకుంటారు? అంటే లైక్ ఇప్పుడు జిహెచ్ఎస్సి కమిషనర్ ఉన్నారు, ఆయన కూడా ఒక IAS officer.
Right.
So permission ఇచ్చే ముందు చెక్ చేస్తూ ఉంటారు. సో మీరు భవిష్యత్తులో ఒకవేళ ఐఏఎస్ ఆఫీసర్ అవుతే ఎలాంటి అంటే ప్రికాషన్స్ ముందుగానే వాళ్ళని హెచ్చరిస్తారా, ఎలా ఉంటుంది మీది?
నేనైతే అంటే గ్రీవెన్స్ రిడ్రెసల్ పోర్టల్ ప్రాపర్గా మెయింటైన్ చేస్తాను. అంటే రెగ్యులర్ చెకింగ్, చిన్న చిన్న కంప్లైంట్స్ అన్ని ఇగ్నోర్ చేయకుండా దాన్ని కన్సిడర్ చేస్తాను పీరియాడికల్గా. ఇప్పుడు వర్క్ బర్డెన్ ఎక్కువై, వర్క్ లోడ్ ఎక్కువయ్యి ఇగ్నోర్ చేస్తుండొచ్చేమో ఇది చిన్న ప్రాబ్లమ్ అన్నట్టు. కానీ నేను అట్లా ఏ చిన్న ప్రాబ్లమ్ని కూడా నెగ్లెక్ట్ చేయను, దాని ఇంపాక్ట్ని ప్రాపర్గా అనలైజ్ చేస్తాను ఫ్యూచర్.
సో సివిల్స్ ప్రిపేర్ అవ్వడం అంటే ఆషామాషి విషయం కాదు. చాలామంది ఒక 6th 7th అట్లా టైమ్స్ రాస్తూ ఉంటారు. సో ఢిల్లీలో జరిగిన ఘటనలో ముగ్గురు చనిపోయారు, కానీ వాళ్ళు చాలా కష్టపడి చదువుతున్న విద్యార్థులు. సో దానికి ఎవరు బాధ్యులు? Who is the responsibility?
Blame ఒకరి మీద వేయలేము. వైలేట్ నామ్స్ చేసి అండర్ గ్రౌండ్లో study hall పట్టిన బిల్డింగ్ ఓనర్ది కావచ్చు, ఆ రన్ చేసే కోఆర్డినేటర్ది కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, ఆ నల్లాలు ప్రాపర్గా క్లీన్ చేయని ఎంసీడీ కావచ్చు.
Yeah, నిర్వాహకులది కావచ్చు, దానికి పర్మిషన్ ఇచ్చిన మున్సిపాలిటీ వాళ్ళది కావచ్చు, అలా చదువుకున్న అభ్యర్థులు కూడా కావచ్చు, ఇందులో సేఫ్ లేదని కూడా ఆయన వెళ్ళినట్టు.
అంటే మనకు తెలిసి కూడా అంటే ఇంకా ఆప్షన్ లేక వెళ్తున్నారు తప్ప అంతంత పే చేసి. సో లైక్ బ్లేమ్ అయితే కలెక్టివ్గా ఉంది. వన్ థింగ్ జయంత్ చెప్పినట్టు we first address చేయాలి, బ్లేమ్ని తీసుకోవాలి, ఎవరొకరు అకౌంటబుల్ ఉండాలి, దాని తర్వాతనే ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తాము. ఎవరికి షిఫ్ట్ చేస్తూ బ్లేమ్ మాది కాదు మాది కాదు తప్పు అంటే అవ్వదు.
మీ పేరు?
Jayanth.
Yeah, మీరు దేనికి ప్రిపేర్ అవుతారు?
UPSC civil service prepare అవుతున్నాను.
ఎన్నిసార్లు రాశారు ఇప్పటికి?
ఇది మా ఫిఫ్త్ అటెంప్ట్.
Fifth attempt. ఎలా ఉంది, ఇంప్రూవ్ అవుతుందా?
ఇది మూడోసారి మెయిన్స్ రాస్తున్నా, చూడాలి ఈ టైం.
సో రీసెంట్లీ అయితే ఢిల్లీలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. రావ్స్ ఐఏఎస్ అకాడమీకి అయితే వాటర్ వచ్చాయి బేస్మెంట్లోకి. సో ముగ్గురు ఆస్పిరెంట్స్ అయితే 3 మెంబర్స్ అయితే చనిపోయారు. సో మన హైదరాబాద్లో ఎలా ఉన్నాయి coaching centers, IAS academies coaching centers?
First of all it's a very sad situation అనమాట ఢిల్లీలో జరగడము. సో దాన్ని కంపేర్ చేసుకుంటే హైదరాబాద్ అనేది చాలా చాలా బెటర్ ఉంది.
Okay
ఇక్కడ ఏంటంటే మెయిన్ ఆ క్రౌడ్ ఇంకా అంతమంది రాలేదు.
okay
so ఇక్కడ ఉండే క్యారింగ్ కెపాసిటీ దానికి సర్వైవ్ చేస్తుంది.
okay
ఇంకొకటి అక్కడ బేస్మెంట్లో చేయడం వల్ల అది జరిగింది.
yeah,
కానీ ఇక్కడ rules and regulations especially 2020 floods తర్వాత బాగా ఇంప్లిమెంట్ చేసి బేస్మెంట్లో అయితే ఎక్కడ స్టడీ హాల్స్ పెట్టట్లేదు. సో ఫెసిలిటీస్ పరంగా అయితే చాలా బాగుందని చెప్పాలి.
ఫీజు ఎలా ఉంది? ఫీజు?
ఫీజెస్ అయితే ఏం తేడా లేదు అక్కడికి ఇక్కడికి.
ఓకే
మినిమం కోచింగ్ ఎక్కడైనా 1-1.5 lakh పైనే ఉంది.
okay. So మీరు ఐఏఎస్ అంటే సివిల్స్ ప్రిపేర్ అవుతుంటారు కదా, సో సొసైటీలో మీరు ఏం గమనిస్తున్నారు? అంటే సొసైటీలో ఇంకేం మార్పు రావాలని అనుకుంటున్నారు?
సొసైటీలో మార్పు అంటే అన్ని ఆస్పెక్ట్స్లో రావాలి.
Yeah,
first and foremost thing ఏంటంటే తప్పు జరిగేదని యాక్సెప్ట్ చేయాలి.
ఓకే.
యాక్సెప్ట్ చేసి దాని రెస్పాన్సిబిలిటీ తీసుకొని ప్రతి ఒక్కరు అది సొసైటీ ముందుకెళ్ళాలి. ఇప్పుడు ఢిల్లీ కేసు తీసుకుంటే అక్కడ ఉండే ఆఫీషియల్స్ తప్ప, స్టూడెంట్స్ తప్ప, మేనేజ్మెంట్ తప్ప అనే కాదు, కానీ అందరిది తప్పు ఉంది. సో అందరూ మారాలి.
సో ఇప్పుడు మీరు ఒకవేళ సివిల్స్ సాధిస్తే మీరు ఏం ఎంచుకుంటారు? అంటే ఐపీఎస్ ఐఏఎస్ ఎంచుకుంటారా?
సో నా ప్రయారిటీ వచ్చేసి సర్వీస్ అలొకేషన్లో ఫస్ట్ ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ ఉంటుంది.
ఐఏఎస్. ఇప్పుడు ఒకవేళ అయితే మీరు ఏమనుకుంటారు అక్కడ? ఒకవేళ మీరు ఎలాంటి సర్వీస్ అంటే సర్వీస్ చేయాలనుకుంటున్నారు? లైక్ చాలా మంది స్టార్టింగ్లో అయితే చాలా బాగా చేస్తాము, అన్ని ఇది చేస్తాం, అది చేస్తాం అంటారు. 3-4 ఇయర్స్ తర్వాత మారుతుంటారు. ఏమంటారు?
ఒక రియాలిటీ ఏంటంటే అక్కడ పోయినాక అటానమీ అనేది ఉండదు, లాట్ ఆఫ్ పొలిటికల్ ప్రెషర్ ఉంటుంది. బట్ ఈ గ్రిట్ ఇన్నేళ్ళు కష్టపడి చదివినప్పుడు అదే గ్రిట్ అక్కడ సర్వీస్లో చూపిస్తే డెఫినెట్గా ఇండిపెండెంట్గా ఉండి సర్వ్ చేయొచ్చు అనేది నా ఒపీనియన్.